WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి
తప్పనిసరి. లక్ష్మీ కుబేరుడు. ఇప్పుడు ఎవరైనా కోటీశ్వరుడు కనపడితే మనం కుబేరుడు రా అని చెప్పి పిలుస్తూ ఉంటాం, అవునా?
అంటాం. అవును గురు.
కుబేరుడు అంతకుముందు మనం కథ కూడా చెప్పుకున్నట్టున్నాం కుబేరుడు గురించి. అసలు ఎలా వచ్చాడు కుబేరుడు అనేటువంటి విషయానికి వస్తే, పూర్వకాలంలో ధనదత్తుడు అనేటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు, ఒక వైశ్య కుమారుడు. ఈ ధనదత్తుడు సంపాదన బాగా తెలుసు నాన్న, ఎంత సంపాదన కావాలో అంత డబ్బును సంపాదిస్తూ ఉంటాడు, వడ్డీలకు ఇస్తూ ఉంటాడు. ఎలా? ఇత్తడి గిన్నెలు, ఇత్తడి బిందెలు, స్టీల్ గిన్నెలు ఇవి కూడా తాకట్టు పెట్టుకొని ఊళ్ళో జనాలందరికీ వడ్డీలకు ఇస్తూ సంపాదిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి వివాహం వయసు వచ్చింది, వివాహం చేశారు తల్లిదండ్రులు, సంతానం కలిగారు. ఇక్కడ ఈయన ఒక సొంత ఇల్లు, పెద్ద ఇల్లు కట్టుకొని జనాల దగ్గర నుంచి వడ్డీల రూపంలో డబ్బులు సంపాదిస్తూనే సంపాదిస్తూనే ఉన్నాడు. ఒక రోజున ఒక మహర్షి వచ్చాడు. వచ్చి భవతి భిక్షాం దేహి అని అడిగాడు. నాకు టైం లేదా పోవయ్యా అని చెప్పి పంపించేశారు ఆయన్ని ఈ ధనదత్తుడు. మరలా సంవత్సరానికి అదే రోజున మరలా ఈయన ఈ మహర్షి మళ్ళీ వచ్చాడు. భవతి భిక్షాందేహి అన్నాడు. నాకు టైం లేదు, నేను పెట్టను కాక పెట్టను పో అని చెప్పాడు. ఈయన ఎలాంటి వాడంటే ఎంగిలి చేత్తో కా అంటే కాకిని కూడా తోలేవాడు కాదు, మెతుకులు ఎక్కడ పడిపోతే కాకి ఇచ్చి ఎక్కడ తీసుకెళ్ళిపోతుందో అనేటువంటి భయంతో అంత పిసినారిగా ఉండేటువంటి వ్యక్తి ఈ ధనదత్తుడు. మరలా సంవత్సరం అదే రోజు మరలా రావటం, ఈయన అడగటం, ఆయన పెట్టకుండా లోపలికి వెళ్ళిపోవటం, ఈయన వెళ్ళిపోవటం, ఇలా కొన్ని సంవత్సరాల పాటు ఒకటే రోజున ఈ మహర్షి రావటం, భవతీ భిక్షాందేహి అనడం, ఈ ధనదత్తుడు ఏమి పెట్టకుండా లోపలికి వెళ్ళిపోవటం, ఈయన వెళ్ళిపోవటం జరుగుతూ ఉంది. ధనదత్తుడికి అరవై సంవత్సరాలు వచ్చినాయి. ఈ మహర్షి వచ్చాడు. భవతీ భిక్షాందేహి అనే లోపల ఈ ధనదత్తుడు ఏం చెప్పాడంటే, ఏమయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే రోజున వస్తున్నావు, నేను పెట్టనని తెలుసు, నువ్వు ఎందుకు వస్తున్నావు, నువ్వు వెళ్ళిపోవయ్యా అంటాడు. ఈసారి నాయన నేను భిక్ష కోసం రాలేదు, నీకు మాట చెప్పడం కోసం వచ్చాను అని అన్నాడు. అనేసరికి అదే తొందరగా చెప్పు, నాకు ఒక నిమిషం అంటే ఒక వంద రూపాయలతో సమానం, తొందరగా తొందరగా చెప్పేసి అదే చెప్పేసి వెళ్ళిపోతుంది కానీ కూర్చోని అంటాడు. ఏం లేదు నాయన, నీకు అరవై సంవత్సరాలు వచ్చింది, అర్ధాయుష్ వచ్చింది, నిన్ను మృత్యువు కబళించబోతోంది అని చెప్తాడు. అనగానే అమ్మా బాబోయ్ నాకు మృత్యువు రావడం ఏంటి, కూర్చో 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 మాట్లాడదాం మాట్లాడదాం అని చెప్పి కూర్చోబెట్టి, మృత్యువు కదా భయం పుట్టేసి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటాడు. మరి ఎలా పోవాలి, నాకు ఈ మరణం ఎలా తప్పాలి అని అడుగుతాడు. అడిగితే నీ భార్య కానీ నీ పిల్ల కానీ మరే ఇతరులు ఎవరైనా సరే నీ మరణాన్ని తీసుకుంటే నీ మరణం తప్పిపోతుందని చెప్తాడు.
భార్య దగ్గర పోయి అడుగుతాడు, ఏమే నేను చచ్చిపోతా అంటే నా మరణాన్ని తీసుకో అంటే, ఏమయ్యా ఇది ఏమన్నా ధర్మంగా ఉందా, మా పుట్టింటి వాళ్ళు నీ చావు కోసం నన్ను చావమనా నీకు ఇచ్చి పెళ్లి చేసిందని చెప్పి అడుగుతుంది భార్య. నేను తీసుకోను కాక తీసుకోనంటుంది. కొడుకుల దగ్గర పోతాడు, ఏరా నా చావును తీసుకుంటారా, నువ్వు ఇస్తే ఆస్తి తీసుకుంటాం కానీ నీ చావును మేమెందుకు తీసుకుంటామని చెప్తారు. అలా ఊళ్ళో అంతా అడుగుతూ ఉంటాడు, ఎవ్వరూ ఈయన చావును తీసుకోరు. నాకున్న ధనంలో సగం సొమ్మిస్తాను, ఎవరన్నా చావును తీసుకుంటా అని చెప్పి నగరంలో మొత్తం సాడింపేస్తాడు. ఎవ్వరూ రారు. మరలా ఈ మహర్షి దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు. స్వామి నా మరణాన్ని ఎవ్వరూ తీసుకొని అంటున్నారు, నాకు మరణం తప్పిపోవాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి అంటే, ఆయన నీ మరణం తప్పిపోవాలంటే శివ ఆరాధన చెయ్యి, నువ్వు తప్పనిసరిగా నీ మృత్యువు తప్పిపోతుంది అని చెప్పాడు. ఆయన మృత్యుంజయుడు కాబట్టి శివుడు మృత్యువుని జయి జయించేటువంటి పరిస్థితి నీకు వస్తుంది, తప్పనిసరిగా మృత్యుంజయుడికి పూజ చేయని చెప్పాడు. ఈయన అంతవరకు సంపాదించినటువంటి ధనం ఏదైతే ఉందో ఆయనకు అర్థమైపోయింది, ఎంతసేపటికి నా ధనాన్ని కోరుకుంటున్నారు తప్పితే నా మంచిని ఎవరు కోరుకోవటం లేదు అని చెప్పి ఆయన సంపాదించిన ప్రతి పైసా కూడాను అన్నదానాలు, దేవాలయాలు కట్టించడాలు, శివుడికి అభిషేకాలు చేయించడాలు, ఆరాధనలు చేయడాలు, వీటికి మొత్తం ఖర్చు పెట్టేశాడు నాన్న. నూట ఇరవై సంవత్సరాలు చనిపోయాడు. నూట ఇరవై సంవత్సరాలు నిండా సంపూర్ణమైన ఆయుష్ ఉన్న తర్వాత చనిపోయిన తర్వాత కైలాసం నుంచి దూతలు వచ్చారు ఈయన తీసుకెళ్ళటానికి. తీసుకుని వెళ్ళిన తర్వాత శివుడు ఎదురుగా నిల్చోబెడితే, నాయనా ధనదత్త, నీ పేరు ఈ రోజు నుంచి కుబేరుడు అనేటువంటి పేరు పెడుతున్నాను. ఎందుకు? నువ్వు ఎలా సంపాదించాలో తెలుసు, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు, దేనికి ఖర్చు పెట్టాలో తెలుసు, ఎంత ఖర్చు పెట్టాలో తెలుసు. కాబట్టి ఈ రోజు నుంచి నిన్ను ఉత్తర దిక్కుకు అధిపతిగా, నవనిధులకి అధిపతిగా నీ పేరు కుబేరుడుగా నిన్ను నియమిస్తున్నాను అని చెప్పి ఈ ధనదత్తుడిని కుబేరుడుగా చేశాట శివుడు. ఇది అసలు కుబేరుడు కథ. ఆ మాట చెప్పాలంటే కుబేరుడు ఎలా వచ్చాడని చెప్పడానికి ఒక కథ ఇది మొత్తం.
చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా గురుగారు.
అలాంటి చాలా నిజంగా అంటే మానవాళికి ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సంపాదించాలి అన్నీ తెలిసేందుకు చెప్పే ఒక మంచి కథ కూడా, చాలా మంచి కథ.
అవును అవును, ఎగ్జాంపుల్.
అలాంటి కుబేరుడికి సంబంధించినటువంటి అనుగ్రహం మనకు కలగాలన్నా లక్ష్మీ కుబేరం అని చెప్పి మనం చాలామంది పూజలు చేస్తుంటారు.
అవును, చదువు.
లక్ష్మీ కుబేర వ్రతాలు, కుబేర యంత్రాలు, లక్ష్మీ యంత్రాలు ఇవన్నీ కూడా చాలామంది ప్రతిష్ఠ చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు నాన్న.
అవును.
ఈ లక్ష్మీ కుబేరుడు అనుగ్రహం కలగాలి అంటే లక్ష్మీ కుబేర మంత్రం ఉంటుంది చిన్నది, ప్రతి నిత్యం. ఇప్పుడు సింపుల్గా చెప్తాను. ఒక శుక్రవారం రోజున లేదా ఒక మంగళవారం రోజున చిన్న రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని దాని మీద కొద్దిగా బియ్యం పోసి దాంట్లో ఒక రాగి కలశం పెట్టి దాంట్లో గంధము, వట్టి వేళ్ళు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, తర్వాత మన ఈ లవంగాలు, జాజికాయ, జాపత్రి, సుగంధ ద్రవ్యాలు ఆ నీళ్లలో వేసి ఒక కొబ్బరికాయ పెట్టి, ఒక బ్లౌజ్ పీస్ పెట్టి, గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ పెట్టి చక్కగా, లేదా తెల్లది బ్లౌజ్ పీస్ పెట్టి బొట్టు పెట్టి ఆవాహన చేసి, లక్ష్మీ కుబేర ఆవాహన చేసి ప్రతి నిత్యం నూట ఎనిమిది సార్లు స్వామివారికి ఆ కలశం మీద కుంకుమతో అక్షతలతో పూజ చేయండి. ప్రతినిత్యం పచ్చిపాలు బెల్లం నివేదన పెట్టండి. రోజు పెట్టగలిగితే పొంగలు పెట్టవచ్చు, లేదు కనీసం ఇదన్నా పెట్టి ఒక పండు నైవేద్యం పెట్టి నిత్యం ఉదయం సాయంత్రం ధూపం దీపం నైవేద్యంతో పూజ చేయండి నలభై ఒక్క రోజు పాటు. ఇంట్లో మీరు కలశం పెడుతున్నారు కదా, ఈ కలశమే సువర్ణ కలశం అవుతుందని చెప్తాను. స్వర్ణ కలశం పెట్టుకునేంత స్థాయికి కుబేరుడు లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కుబేర అనుగ్రహం చాలా తొందరగా వస్తుంది. మనకి ఇప్పుడు సినిమాల్లో చూపించేట్టు ఏదో ఈ చైనీస్ కుబేరుడు ఇవి కాదు. కుబేరుడు అంటే చాలా అందంగా ఉంటాడు, ఆయన చాలా నీట్గా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు. ఇంత పొట్టేసుకుని ఇట్లా ఏముంటాడు కుబేరుడు అంటే, చాలా ఉంటాడు. ఆయన భార్య పేరు కూడా చిత్రలేఖ. కుబేరుడు భార్య పేరు చిత్రలేఖ. చిత్రలేఖ సమేత, చిత్రలేఖ అంటే లక్ష్మీనే ఒక మాట చెప్పాలంటే, చిత్రలేఖ సమేత కుబేర స్వామి వారి కలశంలో ఆవాహన చేసుకొని నిత్యం నలభై ఒక్క రోజు పాటు పూజ చేసుకొని ఆ కలశంలో ఉండేటువంటి నీళ్లు ఉంటాయి కదా, అది ఇంట్లో మరియు మీరు స్నానం చే అవి నీళ్లు పాడైపోవు. దాంట్లో వేసింది పసుపు, కుంకుమ, గంధం, వట్టి వేళ్ళు, అన్ని సుగంధ ద్రవ్యాలు వేసాం, పచ్చకర్పూరం ఇవన్నీ వేసాం, పాడైపోవు. ఆ నీళ్లు కొద్దిగా నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. చక్కగా రోజు కుంకుమ ఏదైతే ఉందో బొట్టు పెట్టుకుంటూ ఆ పూజ చేసిన అక్షతలు రెండు తల తల మీద వేసుకొని మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఆ కుంకుమ అయిపోయే అప్పుడల్లా మరలా కుంకుమ దాంట్లో జోడిస్తూ ఉండండి. ఇలా సంవత్సరంలో కనీసం ఒక్కసారి లక్ష్మీ కుబేర మంత్రాన్ని నలభై ఒక్క రోజు పాటు నియమంగా కూర్చొని చేయండి. ఇది నియమంగా చేసిన తర్వాత ప్రతినిత్యం కూడా కనీసం పదకొండు సార్లు జపం చేయండి. సంవత్సరం మొత్తం కూడా పదకొండు సార్లు చేయండి. సంవత్సరం నలభై ఒక్క రోజు పాటు ఇలా చేయండి. కొన్ని రోజుల పాటు తర్వాత నిజంగా కుబేర నివాసం మీ ఇల్లు రెండే ఒకటే అవుతాయి, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. ఉత్తర దిశకి అధిపతిగా ఉన్నటువంటి కుబేరుడు మన ఇంట్లో అన్ని దిశల్లో చక్కగా వెలుగును నింపుతాడు, ఏమాత్రం కూడా అనుమానం లేదు. అలాంటి మంత్రమే ఒకటి ఉంది, కుబేర మంత్రం. ఓం ధనాథ సౌభాగ్య లక్ష్మీ కుబేర శ్రవణాయ మమ కార్య సిద్ధి కురుం స్వాహ. ఇదే మంత్రం నాన్న. మరలా మంత్రం ఒక్కొక్కసారి. ఓం ధనాథ సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్య సిద్ధిం కురు కురు స్వాహ. ఇంతే ఏనా? మరలా ఇంకొకసారి. ఓం ధనాథ సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యం సిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పదకొండు సార్లు చేయండి. ఒక్క నలభై ఒక్క రోజు పాటు మాత్రం సంవత్సరంలో ఒక్కసారి చేయండి. కలశంలో ఆవాహన చేసుకోండి. తప్పనిసరిగా కుబేరుడు లక్ష్మీదేవి సమేతంగా మీ ఇంట్లో ప్రాణప్రతిష్ఠ చేసుకొని తిష్ట వేసుకొని కూర్చొని మీ ఇంట్లో లక్ష్మీదేవికి ఎక్కడా కూడా లోటు లేకుండా ధనధాన్యాన్ని కురిపిస్తాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సమస్య లేదు.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. వచ్చిన డబ్బుని కూడా ఎలా వినియోగించాలనేది కూడా ఒక రకంగా అది కూడా చెప్పారు మీరు, కథలో నీతి, అది కూడా మనం ఫాలో అవ్వాలి.
దీంట్లో ఈ కథలో నీతి.
జై శ్రీరామ్ గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.